హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నిన్న తొలి ఏకాదశి ప్రసాదం పేలపిండి చేశాను. నిన్న చేసిన ప్రసాదాన్ని సాయంత్రం వెంకటేశ్వర స్వామి గుడిలో భక్తులందరికీ పంచిపెడతానని చెప్పాను కదా. నిన్న ఈవినింగ్ వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళామండి. ఈ టెంపుల్ వరంగల్లోని బట్టల బజార్లో ఉంది, చాలా ఫేమస్. చాలామంది భక్తులు వచ్చారు. నిన్న వరంగల్లో రెయిన్ కూడా ఉంది, కానీ మంచిగా దర్శనం చేసుకునే ఫైవ్ థర్టీ నుంచి ఎయిట్ థర్టీ నైన్ వరకు వర్షం లేదండి. చాలామంది భక్తులు వచ్చారు. టెంపుల్ చూడండి ఒకసారి, చాలా బాగుంటుంది. నిన్న అన్నం తిన్నారు కదా, టెంపుల్లో ఏం చేశారంటే గోధుమ రవ్వతో కట్టె పొంగల్ చేశారు. చాలా బాగుంది. ఆ ప్రసాదం డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు టెంపుల్లో. నేనేమో పేలపిండి ప్రసాదం పట్టుకెళ్ళాను. చాలామంది హ్యాపీగా ఫీల్ అయ్యారండి. ఈ ప్రసాదం చాలామంది ఇంటి దగ్గర చేసుకోకపోవచ్చు, రాకపోవచ్చు, చేయకపోవచ్చు. అందులో ఉపవాసంలో ఉంటారు కాబట్టి ఏమీ చేయకుండా ఫ్రూట్స్ తినేవాళ్ళు, పాలు తాగేవాళ్ళు ఉంటారు. నేను ఈ ప్రసాదం తీసుకెళ్ళాను కదా, అందరికీ ఇస్తుంటే చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. ప్రసాదం చాలా బాగుందని ఒకటికి రెండు సార్లు పెట్టించుకున్నారు. కొంతమంది దర్శనం చేసుకొని వచ్చేలోపు ప్రసాదం అయిపోతుందని ప్రదక్షిణ చేస్తూ మధ్యలోనే వచ్చి ప్రసాదం తీసుకున్నారండి. ఇంకొంతమంది ఇంటికి పట్టుకెళ్దాం అన్నట్టుగా వాళ్ళు తిన్నది కాక మళ్ళీ పెట్టించుకున్నారు. చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఈ ప్రసాదం ఇవాళ తినాలి కదమ్మా అని చెప్పి మరీ తీసుకున్నారు. అందరికీ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాను. చాలామంది పబ్లిక్ వచ్చారు. కొంచెం రెయిన్ దా దర్శనానికంటే ముందు అంటే ఫైవ్ థర్టీ ఫైవ్ ఆ టైంలో రెయిన్ రావడం వల్ల కంటిన్యూగా రెయిన్ వస్తుందేమో అని భయపడ్డాము, కానీ లేదు. మేము సిక్స్ థర్టీ కల్లా టెంపుల్కి వెళ్ళాము. దగ్గర దగ్గర ఎయిట్ థర్టీ వరకు ఉన్నాము. అస్సలు ఒక్క చుక్క కూడా వర్షం లేదండి. చాలా బాగా జరిగింది దర్శనం. అందరూ అడిగి మరీ పెట్టించుకున్నారు. కొంతమంది షుగర్ ఉందమ్మా అయినా పర్లేదు ఈ ప్రసాదం తింటాము అని చెప్పి పెట్టించుకున్నారు. నాకు మస్తు హ్యాపీ అనిపించింది. టెంపుల్ చాలా బాగుంటుందండి. వరంగల్ సెంటర్లో బట్టల బజార్లో ఉంటుంది వెంకటేశ్వర స్వామి టెంపుల్. చాలామంది వస్తారు. శనివారం లడ్డు ప్రసాదం స్పెషల్గా ఇస్తారు ఈవినింగ్ టైంలో. మేము పూజ చేయించుకున్నాము, గోత్రనామాల పూజ. చిన్నపిల్లలైతే ఆంటీ ఇంకొంచెం పెట్టారా అనుకుంటూ మళ్ళీ వచ్చి తీసుకెళ్తున్నారు. తెలిసిన ఆంటీ పలకరించారు, ఏంట్రా ఇక్కడ ఉన్నామని. తనకు తెలీదు మాది వరంగల్ అని, అక్కడ పెళ్లి చేసుకున్నాను, ఇక్కడ పర్సన్ అని. నిన్నటి ఈరోజు చాలా బాగా జరిగిందండి. ఉపవాసం జరిగింది, చక్కగా ప్రసాదం డిస్ట్రిబ్యూట్ చేశాను. నాకు చాలా హ్యాపీ అనిపించింది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి friends. Thank you for watching. Bye.